Ram Talk తిరిగి స్వాగతం. revanth reddy వ్యవహార శైలి ఎలా ఉంది? అతి చిన్న వయసులో ముఖ్యమంత్రి అయ్యాడు, అందరం హర్షించాలి. ఎందుకంటే ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉంటుంది ఈ వయసులోనే ముఖ్యమంత్రి అవటం అంటే. రెండోది, తను మాటకారి, చక్కగా మాట్లాడగలడు. ఏ విషయాన్నైనా సరే ఆ భాషా ప్రయోగంలో అద్భుతంగా మాట్లాడేటువంటి క్వాలిటీ ఉంది తనకి. ముఖ్యమంత్రి కావటం ఎవరు ఒక విధంగా ఎలా జరిగిందంటే, కేసీఆర్ కుటుంబం మీద వచ్చినటువంటి వ్యతిరేకత సొమ్ము చేసుకోవటంలో revanth reddy పాత్ర చాలా ప్రముఖమైంది. బీజేపీ అంతకుముందు డెవలప్ చేసినటువంటి వ్యతిరేకత, కానీ ఒకే ఒక్క అంశంలో బీజేపీ బీఆర్ఎస్తో రహస్య ఒప్పందం ఉంది అని చెప్పి revanth reddy, సునీల్ కనుగోలు, మిగతా కాంగ్రెస్ వాళ్ళు పని కట్టుకొని చేసినటువంటి ప్రచారం ప్రజల్లో నమ్మకం కలిగించింది, కరెక్టేనేమోనని. ముఖ్యంగా కవిత అరెస్టు కాకపోవటాన్ని చూపించేసి ఇదే దీన్ని తీసుకున్నారు. ఇదే కాంగ్రెస్ ఈడీ సిబిఐ దుర్వినియోగం చేస్తుందని ఒకవైపు చెప్తున్నారు, రెండో వైపు ఈడీ కవితను అరెస్ట్ చేయమని చెప్పి డిమాండ్ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. సరే, ప్రజలకి అంత వివరంగా ఉండదు, వీళ్ళు చెప్పింది నమ్మారు. ఇది revanth reddy ముఖ్యమంత్రి కావటానికి బాగా ఉపయోగపడింది. అంటే స్వతహాగా క్వాలిటీస్ ఉన్నాయి, నేను దాన్ని కాదంటలేదు. సో కాబట్టి ఏమైపోయింది, ఆయన వచ్చిన తర్వాత కూడా కరెక్ట్ లైన్స్లోనే ఉంది. తన వ్యవహార శైలి ఎలా ఉందంటే అందరినీ కలుపుకెళ్ళే పద్ధతిలో మాట్లాడటం అనేది జరుగుతూ ఉంది. కాకపోతే అది అంత తేలిక కాదు, కత్తి మీద సాము లాంటిది, టైట్ రోప్ వాక్. ఎందుకు నా చూస్తుందంటే మాట, ఆయన వచ్చిన కొత్తలో మోడీ ఇక్కడికి తెలంగాణకు వస్తే తెలంగాణలో మోడీని పెద్దన్నగా పొగిడాడు. అంటే ఒక్కటి ఆలోచించాలి, ఆయన మామూలుగా గౌరవించటం వేరు, పెద్దన్నగా మాట్లాడేసరికి అంటే మోడీ ఏమని అమాయకుడేం కాదు, అపారమైన రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, పొగడంగానే ఐసైపోయి ఈయన అడిగి నేను ఇచ్చే వ్యక్తి కూడా కాదు. ఆయనకున్న అనుభవం ముందు రేవంత్ రెడ్డిది కూడా దిగదొడిపే. మరి ఇది ఈయనేంటండి, ఒకనాడు 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు, ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నప్పుడు రెగ్యులర్గా ఎన్నిసార్లు వెళ్ళేవాడు ఢిల్లీ?
మరి మోడీని ఎన్నిసార్లు కలిసి ఉంటాడు? మోడీని రాజధాని ప్రారంభోత్సవాన్ని తీసుకొచ్చాడు. కాబట్టి దానివల్ల ఏదో వస్తాయనుకుంటే కరెక్ట్ కాదు, తప్పని నేను అన్నాను. అంటే ఆ పదాలు వాడకుండా మిగతా ఏది చేసినా తప్పు లేదు. ఒకరికొకరు ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిని గౌరవించడం మంచిది. ఇప్పుడు ఢిల్లీ వెళ్తున్నారు, ఢిల్లీ వెళ్ళి కేంద్ర మంత్రులను విపరీతంగా కలుస్తున్నారు. నేను చెప్పేది మళ్ళీ చంద్రబాబు నాయుడు అనుభవమే చెప్తాను నేను. ఇప్పుడంటే రాజకీయ అవసరాల కోసం ఈసారి ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన రిలీఫ్ వచ్చింది. కానీ మామూలుగా అయితే గత 5 సంవత్సరాలు అప్పుడు ఉన్న 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు కలిసినన్ని సార్లు ఇంకెవరు కలిసి ఉండరు కేంద్ర మంత్రుల్ని. సో అఫ్కోర్స్ అదే ఉండొచ్చు, లేకపోతే revanth reddy ప్రతి చిన్నదానికి అధిష్టానం పర్మిషన్ తీసుకోవాలి, అధిష్టానంతో సమాలోచన చేయాలి. కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడల్లా దీన్ని అధికారిక కార్యక్రమంగా ముద్ర వేసుకోవాలంటే ఒక మంత్రిని కలిస్తే అఫీషియల్ ప్రోగ్రామ్ అయిపోతుంది, అది కూడా అయి ఉండొచ్చు. సో we can't say ఏదైనా అది అయినా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే నా పాయింట్ ఏంటంటే ఆ రోజు మోడీని ఇలా చేయటం వల్ల పెద్దగా వచ్చే మైలేజీ రేవంత్ రెడ్డికి ఏమి ఉండదు. వ్యవహార శైలి అది మంచిదే, కానీ పెద్దని నేను అనకుండా మామూలు ఏంటంటే ఒకవైపు ఏమో రాహుల్ గాంధీ విపరీతంగా విమర్శిస్తాడు మోడీని వ్యక్తిగతంగా. ఆ టైంలో ఇది అయ్యేటప్పటికి ఇంకొకరు అనుకోండి, కాంగ్రెస్ పార్టీలో లేకుండా ఒక ప్రాంతీయ పార్టీగా ఉండి నువ్వు అన్నావు అనుకోండి, అసలు అది పెద్ద ఇష్యూనే కాదు, బాగుండేది నీ వ్యవహార శైలి. కానీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి నువ్వు అది మర్చిపోతున్నావు. అట్లానే ఇంకొకటి కూడా చూడండి, రాహుల్ గాంధీ పొద్దున్న లేస్తే అదాని అదాని అదాని. మరి అదే అదాని నువ్వు పిలిచి పెద్ద పెట్టేసావు. ఇక్కడ జనాలకి అంత తెలివి తక్కువ లేం కదా జనం. అట్లానే ఇంకొకటి చూస్తున్నాం, ఇంకొక కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇది ఎట్లా ఉన్నాయంటే ఆయన వ్యవహార శైలి అది బాగుందని అనుకుంటున్నాం, కానీ అది చాలా కష్టమైన పని ఆచరణలో. ఉదాహరణకి చంద్రబాబు నాయుడుతో సఖ్యతగా ఉండటం, ఎందుకంటే ఈయన రాజకీయ గురువు అనుకోండి. ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు కాబట్టి గురు శిష్యులు అంటే ఒప్పుకోపోవచ్చు, సహచరుడు అనుకుంటున్నారు, కానీ వాస్తవానికి రాజకీయ గురువు ఆయన. అంతకుముందు ఎన్నోసార్లు చెప్పాడు revanth reddy. సో కాబట్టి ఆయనతోటి మరి సఖ్యతగా ఉంటే మంచిది, అది నేను తప్పను. ఇరు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు కలిసిమెలిసి నడవటం అనేది కరెక్ట్. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అది సాధ్యమా? కలిసి సమావేశం వరకే జరిగింది. ఇప్పుడు ఉదాహరణకి నేను చెప్తాను, కృష్ణా నదీ జలాలండి చాలా ఇంపార్టెంట్ సెన్సిటివ్ పాయింట్ రెండు రాష్ట్రాల మధ్య. ఏం జరుగుతుందో ఏం చెప్పలేం. సో కాబట్టి కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది. ఇప్పుడు దీన్ని revanth reddy వైరి వర్గాలు ఏమవుతాయి, న్యాచురల్గా ఆయన మీద దాడెత్తడానికి ప్రయత్నం చేస్తారు. బీఆర్ఎస్ ఇప్పటికే మొదలుపెట్టింది. నమస్తే తెలంగాణ చూడండి, ఖచ్చితంగా ఆ పద్ధతిలోనే వార్తలు ఉంటా ఉన్నాయి. సో కాబట్టి ఏమైపోతుంది ఇది, ఇక్కడ నువ్వు చంద్రబాబుతో సఖ్యతగా ఉండటం అనేది, ఇరు రాష్ట్రాల మధ్య సఖ్యత నెలకొట్టడం అనేది బ్రాడర్ యాంగిల్లో కరెక్టు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అది కూడా వ్యవహార శైలి గ్రౌండ్ లెవెల్లో అప్రిషియేట్ చేస్తారా అంటే చేయకపోవచ్చు. మూడోది ఇంకొకటి, ఆయన మొన్న కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ సమావేశాలకు వెళ్ళాడు. ఒక ముఖ్యమంత్రిగా వాళ్ళు పిలిచారు, వెళ్ళటం వరకు ఇదే. కాతే అందరికి తెలుసు అదే, ఇది ముఖ్యమంత్రిగా కాదు, ఇద్దరి మధ్య చాలా వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి. జెట్టి కుసుమ కుమారు, revanth reddy కాలేజీ దగ్గర నుంచి ఇప్పుడు ఇల్లు ఆఫీసు కూడా అంతా పక్క పక్కనే ఉంటాయి, అంత క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు. వెళ్ళటం వరకు ఓకే. కానీ మీరు మాట్లాడింది ఏంటంటే చాలా పొగుడుతా మాట్లాడారు కదా, సమావేశాలకు వెళ్ళి వాళ్ళని అభినందించటం వరకు ఓకే. కానీ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే ఇక్కడ ఇదే మీరు ఒకనాడు బెంగుళూరులో ఈ ముఖ్యమంత్రి కాకముందు రెడ్డి సామాజిక వర్గ సమావేశంకి వెళ్ళి మాట్లాడింది జనం మర్చిపోలే. ఏం మాట్లాడారు మీరు? అసలు సహజ పాలకులు అంటే రెడ్లే, పరిపాలన చేయగలిగిన అర్హత ఉంది రెడ్లకే. తప్పు కదా ఆ రోజైనా అది నువ్వు మాట్లాడింది. అంటే ఏదైనా సరే నువ్వు అందరిని పొగట్టం లాగా ఉంది తప్పితే అక్కడికి వెళ్ళి అట్లా మాట్లాడిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ మాట్లాడారు. ఆయన ఇప్పుడు అక్కడ మాట్లాడకుండా ఇక్కడ మాట్లాడలేదు, లేకపోతే ఎక్కడా కూడా అంత ఆ దాంట్లోనూ అంత మాట్లాడాల్సిన పని లేదు, దీంట్లో అంత మాట్లాడాల్సిన పని లేదు. ఎందుకు నేను చెప్తున్నానంటే ఈ రెండు చాలా ఇన్ఫ్లుయెన్షియల్ కమ్యూనిటీస్ రెండు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్ర రాజకీయాలు తీసుకున్నా తెలంగాణ రాజకీయాలు తీసుకున్నా కూడా. మరి అటువంటిది మీరు గ్రౌండ్ లెవెల్లో మీరు మాట్లాడేది ఆ సమావేశానికి వెళ్ళారు కాబట్టి మంచి ఉద్దేశంతో మాట్లాడవచ్చు, కానీ గ్రౌండ్ లెవెల్లో ఆ స్థాయిలో అప్రిషియేషన్ ఉంటుందా ఒకసారి రివ్యూ చేసుకుంటే తెలుస్తుంది. ఎందుకంటే ఇది ప్రజలు ఆలోచనలు గ్రౌండ్ లెవెల్, ఆయన మరి ప్రజల ఆలోచనలు గట్టిగా పట్టుకునేటువంటి మనిషి revanth reddy. కానీ ఈ విషయంలో ఎక్కడో తప్పు జరిగింది. నాకేంటంటే 2 1 2 3 అండి. ఇక్కడ నంబర్ 1 అండి, మీది ప్రాంతీయ పార్టీ కాదు, మీరు ఏం మాట్లాడినా సరిపోతుంది ప్రాంతీయ పార్టీ నాయకులైతే. మీరు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, అది మర్చిపోతున్నారు. మోడీని పొగిడితే భరించే పరిస్థితి రాహుల్ గాంధీకి ఉండదు. ఎందుకని ఇవాళ మళ్ళీ తర్వాత మీరు మోడీని తిట్టారు, ఎందుకంటే రాహుల్ గాంధీ కోసమే తిట్టారు, అందరికీ అర్థమైపోతుంది అది. ఎందుకనంటే మీరు బయట ప్రతి బీఆర్ఎస్ను వదిలిపెట్టండి, కాంగ్రెస్లో వాళ్ళే దీన్ని అవకాశంగా తీసుకుంటారు, రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళి మోస్తూ ఉంటారు.
కాబట్టి ప్రాంతీయ పార్టీకి ఉండేటువంటి స్వేచ్ఛ మీకు లేదు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా. కాబట్టి మీ వ్యవహార శైలి ఒక్కొక్కసారి అది మీకు నష్టం చేకూర్చే అవకాశం ఉంది. Number 1 point. Number 2, సామాజిక సమావేశాల్లో అతిగా ప్రవర్తించడం కూడా తగ్గించుకుంటే మంచిది. ఎందుకనంటే మీరు షెడ్యూల్డ్ క్యాస్ట్ మీటింగ్కి వెళ్ళండి, షెడ్యూల్డ్ ట్రైబ్ మీటింగ్కి వెళ్ళండి, వెనకబడ్డ తరగతుల వాళ్ళ మీటింగ్లకి వెళ్ళండి, అంతవరకు అసలు ఎవ్వరికి ఇబ్బంది లేదు. ఎందుకంటే రాజ్యాంగ పరంగా గుర్తించబడినటువంటి సంఘాలు. కానీ మిగతాది వచ్చేసరికి మాత్రం మీరు ఒకదానికొకటి కాన్ఫ్లిక్ట్. అసలు మరి ఆంధ్రాలో రెడ్డి కమ్మనే ప్రధానంగా రాజ్యాధికారం కోసం పోటీపడేటువంటి సామాజిక వర్గాలు. ఇక్కడ తెలంగాణలోకి వచ్చేసరికి అంత కాకపోయినా కూడా ఇన్ఫ్లుయెన్షియల్ కమ్యూనిటీ మొదటి నుంచి కూడా మీరు అందుకని ఆచితూచి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. మూడోది, మీరు తెలంగాణ ఆంధ్రాల మధ్య సఖ్యత గురించి బ్రాడర్ యాంగిల్లో నా వరకైతే వ్యక్తిగతంగా మీరు మాట్లాడుతుంది కరెక్టే. ఎక్కడ ఇంతవరకు మీరేం రాజీ పడలేదు కదా. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆంధ్ర దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడినటువంటి సంఘటన ఎక్కడా లేదు. కానీ దీంట్లో కూడా కొంచెం ఎక్కువ సఖ్యత చూపించినా కూడా గ్రౌండ్ లెవెల్లో మీకు ఇబ్బందులు ఏర్పడటం మాత్రం ఖాయం. నేను ఇది నాకున్నటువంటి చేస్తున్నా అంటే మీ ఫీట్లు కరెక్ట్, ఆహ్వానిస్తాను, కానీ ఆచరణలో ఇవి సాధ్యమయ్యే పని కాదు. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.